అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శీలా వీర్రాజు గారు రచించిన చావద్దు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇల్లు ఇంకా 100 గజాల దూరంలో ఉంది. అరుగు మీద జనం కనిపించడం లేదు. ఏమైనా జరిగి ఉంటే జనం ఇంటి ముందు పోగై ఉండేవారు. నేల కూడా బురదతో తడిగా లేదు. ప్రాణం కొంత కుదుట పడింది. 150 మైళ్ళ దూరం నుంచి బిగబట్టిన భయం, 50 గజాల దూరం నుంచి బిగబట్టిన ఊపిరి ఒక్కసారిగా సడలిపోయాయి. హమ్మయ్యా అనుకున్నాడు. రిక్షా గుమ్మం ముందు ఆగింది. రిక్షా ఆగడం చూసి చుట్టుపక్కల ఇళ్లవాళ్లు అరుగు మీదకొచ్చి చూస్తున్నారు. కొందరు తలుపుల వెనక నుంచి, మరికొందరు కిటికీల అవతల నుంచి. వాళ్ళలా చూడడం ఏమిటోలా ఉంది, కొత్తగా ఉంది. ఇంతకు ముందు అనేక సార్లు వచ్చాడు, అప్పుడు ఇలా చూడలేదు. యథాలాపంగా చూసి కాసేపు సరదాగా ఆసక్తిగా నిల్చునేవారు. ఇప్పుడు సరదా లేదు, ఆసక్తి మాత్రం ఉంది. దాంతోపాటు జాలి కూడా. వాళ్ళలా చూస్తుంటే మళ్ళీ భయం వేసింది. గుండె దడదడలాడింది. రిక్షావాడికి డబ్బులిచ్చి మెట్లు ఎక్కుతూ ఉంటే కాళ్ళు తడబడ్డాయి. ఊపిరి బిగబెట్టాడు. తలుపు తట్టాడు. ప్రభ వచ్చి తలుపు తీసింది. రా బావా అంది. ఆమె పిలుపులో జీరలేదు. చూడగానే బావురు మనలేదు. ఓ నిమిషం ఆగిపోయినట్టు అనిపించిన గుండె మళ్ళీ కొట్టుకోవడం మొదలెట్టింది. మీ అక్కయ్యకి ఎలా ఉంది? కొద్దిగా కోలుకుంది, హాస్పిటల్లో చేర్పించాం. ఇంతకీ జబ్బేమిటి? ప్రభ మాట్లాడలేదు. అమ్మా నాన్న హాస్పిటల్లోనే ఉన్నారు. స్నానం చేసి వెళుదూ గాని కోటిగాన్నిచ్చి పంపుతాను. ఒరే కోటి, భూషణం బావొచ్చాడురా. కోటేశ్వరరావు వచ్చి పలకరించాడు. చిన్నతనం, పలకరించడమే కానీ పరామర్శించడం తెలియదు. మీ అక్కయ్యకి ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉంది, పొద్దున్న వెళ్ళొచ్చాను అన్నాడు. ప్రభ నీళ్లు తోడానని పిలిస్తే వెళ్ళి స్నానం చేసి వచ్చాడు నాగభూషణం. కాఫీ కాసి పట్టుకొచ్చింది. తాగుతూ, నిన్ననే రజనీ ఉత్తరం రాసింది. అందులో కనీసం ఒంట్లో నలతగా ఉంటుందని చూచాయిగా కూడా ఏం లేదు. ఇంకో వారం 10 రోజుల్లో వీలు చూసుకొని తనను తీసుకెళ్ళడానికి రమ్మంది. సరిగ్గా రోజు తిరగకముందే ఈ టెలిగ్రామ్. ఏమిటంత జబ్బు? డాక్టర్ ఏం చెప్పాడు అన్నాడు. ఇప్పుడే వస్తున్నా, పొయ్యి మీద పోపు మాడిపోతుంది అంటూ లోపలికి హడావిడిగా వెళ్ళింది ప్రభ.
నాగభూషణం కాఫీ తాగేశాడు. ప్రభ వంటింటి పనిలో సతమతమవుతున్నట్టుంది. వంటింట్లో నుంచి గిన్నెల శబ్దం వినిపిస్తోంది. ఓ 2 నిమిషాలు చూసి హాస్పిటల్కి వెళదామని లేచాడు. ఆమె హాస్పిటల్ పేరు, ఎక్కడ ఉన్నది మొదలైన వివరాలు చెప్పింది. నాగభూషణం అరుగు దిగి వీధిలోకొచ్చాడు. ఇళ్ల అరుగుల మీద ఉన్న వాళ్ళ చూపులన్నీ అతని మీదే ఉన్నాయి. కుళాయి దగ్గర ఆడవాళ్ళందరూ అతని వైపే కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు, గుసగుసలాడుతున్నారు. వాళ్ళలా పట్టి పట్టి చూడడం అతనికి ఇబ్బందిగా ఉంది. పెళ్ళాం లేచిపోయిన మొగుణ్ణో, పెళ్ళాం ఆత్మహత్య చేసుకున్న మొగుణ్ణో చూసినట్టు చూస్తున్నారు. ఏదైనా రిక్షా కనిపిస్తే బావుండు, ఒక్కటి ఖాళీగా కనిపించడం లేదు. తల వంచుకొని నడుస్తున్నాడు. తప్పు చేసిన వాళ్ళలాగా ఆ నడక అతనికే కష్టంగా ఉంది. రోడ్డు చివరికొచ్చాడు. రిక్షా దొరికింది. హాస్పిటల్కి బేరమాడి ఎక్కి కూర్చున్నాడు. తొందరగా పోనివ్వబోయ్ అని వాడికి చెప్పాడు. ఎంతగా నచ్చజెప్పుకున్నా మనసు అదిరిపడుతుంది. రజనీకి ప్రమాదం తప్పుండొచ్చు, లేకపోతే ప్రభ అంత తాపీగా మిసిలేది కాదు. అలాంటి ప్రమాద పరిస్థితే గాని ఉంటే రావడంతోటే హాస్పిటల్కి బయలుదేరదీసేది. కానీ నాగభూషణం తేలిగ్గా గాలి పీల్చుకోలేకపోయాడు. వీధిలో వాళ్ల జాలి చూపులే అతన్ని భయపెడుతున్నాయి. బావురుమంటున్న ఇల్లు, గుసగుసలాడుతున్న వీధి అతన్ని జడిపిస్తున్నాయి. ఊపిరికి ఊపిరికి మధ్య గతుక్కుమంటున్నాడు. ఆలోచనకి ఆలోచనకి మధ్య లేత ఆకులా అల్లల్లాడిపోతున్నాడు. రజనీని కళ్ళతో చూసే వరకు మనసుకు అసహనమే. నిజాన్ని నమ్మలేని పిరికితనం జ్వరంలా ఆవరించింది. ఆలోచించే కొద్దీ జ్వరం మరింత తీవ్రమవుతుంది. ఆ జ్వర తీవ్రతలోనే అతను ఒక్కసారిగా తుళ్ళిపడ్డాడు. ఇంతకీ రజనీకి ఏమిటి జబ్బు? ప్రభని అడిగినా చెప్పలేదు. ఏదో ప్రాణం మీదకి వచ్చే జబ్బేమో, ఏ విషజ్వరం లాంటిదో, గుండె నొప్పో, సెరబిరల్ హెమరేజో. నాగభూషణం ఆలోచన లేని వాడిలా రిక్షా వెనక్కి జారబడిపోయాడు. భయం భయంగా బితుకు బితుగ్గా ఊపిరి పీల్చి వదులుతున్నాడు. రెప్పల్ని సాగదీసి అతికించినట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. రిక్షా ఆగిపోయింది. కళ్ళు తెరిచాడు. హాస్పిటల్. 2-3 చోట్ల వాకబు చేసి వార్డులోకి వెళ్ళాడు. అత్తగారు కనిపించింది. బెడ్ మీద రజని దుప్పటి కప్పుకొని నిద్రపోతుంది. వచ్చావా నాయనా అంది అత్తగారు. ఆమె కంఠంలో జీర, ఆమె ముఖంలో దుఃఖం గూడు. రజని కళ్ళు తెరిచి చూసింది. నిద్రపోవడం లేదు, మెలుకొనే ఉంది. కళ్ళు తెరిచి అలాగే చూస్తుంది. ఒకటే చూపు, పాడైపోయిన గడియారం ముళ్ళులాగా కదలని చూపు, ప్రాణం ఎగిరిపోతే నిలిచిపోయిన చూపు, భయపెట్టే చూపు. అతనికి భయం వేసింది. క్షణంసేపు గుండె దడదళ్లాడింది. అంతలోకే కుదుట పడింది. ఆమె పెదాలు కదులుతున్నాయి. అది కదలిక కాదు, అదురు. భూకంపం వస్తే నేల అదిరినట్టు, అడ్డుపెట్టిన మూత ఎగిరి పడుతున్నట్టు గుండెల్లో నుంచి దుఃఖం గొంతులో నుంచి తన్నుకొస్తుంది కాబోలు. పెదాల్ని ఎంత గట్టిగా బిగించినా నిలవడం లేదు. డయాఫ్రమ్లా అదిరిపోతున్నాయి. పట్టు సడలి అల్లల్లాడిపోతున్నాయి. ఎలా ఉంది రజనీ? నీ ఒంట్లో ఇప్పుడెలా ఉంది? నుదుటి మీద చెయ్యేసి ప్రేమతో జుత్తు నిమురుతూ అడిగాడు. ఆమె రబ్బరు బుడగలా పేలిపోయింది. గండిపడి పొర్లిపోతున్న వరదలాగా, విరుచుకుపడుతున్న వెల్లువలాగా దుఃఖం పొర్లిపోతుంది. కళ్ళ నుండి తెగిపోని ఒకే ధారగా కన్నీళ్లు. తలగడలో ముఖం దాచుకుని బోరున ఒకటే ఏడుపు. పసిపాపలాగా వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎంత గట్టిగా తలగడికి నోటిని అదుముకున్నా ఏడుపాగడం లేదు. నాగభూషణం ఎంతగా ఆమెను సముదాయించినా ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేయలేకపోతున్నాడు. అతను ఊరడించే కొద్దీ ఆమెకు మరింతగా దుఃఖం కట్టలు తెంచుకొని పొర్లుకొస్తుంది. ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయి ఒక్కొక్కప్పుడు దుఃఖాన్నే మింగేసి ఎక్కిళ్ళు పడుతుంది. ఆమెను ఊరుకోబెట్టడం అతనికి చేత కాలేదు. ఆమె ఏడుపు చూస్తే కళ్ళనీళ్లు తిరుగుతున్నాయి. మాట కూడా సరిగ్గా గొంతులో నుంచి రావడం లేదు. మాటి మాటికి గొంతు సరిచేసుకొని ఊరుకోబెడుతున్నాడు. ఏమిటండి జబ్బు? నాగభూషణం అత్తగారిని అడిగాడు. అతని అత్తగారు గచ్చు మీదే చతికిలబడి గోడకి జారపడి కొంగు అడ్డు పెట్టుకుని లోపలే ఏడుస్తోంది. అతను అడిగిన ప్రశ్నకు ఆవిడ మరింత దుఃఖంతో కుళ్ళిపోయింది. వాళ్ళని చూస్తుంటే నాగభూషణానికి గుండె నిలవడం లేదు. ఏ భయంకర వార్త వినాల్సి వస్తుందో అని అదిరిపోతున్నాడు. ప్రతి సెకను మీద పడపోయే పెద్ద పుల్లాగా అనిపిస్తోంది. తను ఊహించింది నిజమే కావచ్చు. ఏ గుండె జబ్బు అయితే తన గతేమిటి? తన రజని తనకిక దక్కదా? తన ప్రాణానికి ప్రాణంగా మెలిగిన తన రజని తనని ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతుందా? నర్సు వచ్చి కోప్పడింది. ఏమిటండి ఆవిడని అలా ఏడిపిస్తున్నారు? ఆవిడ మనసు బాగా దెబ్బతింది. ఎవరో ఒకరు రావడం, ఆవిడని ఏడిపించడం ఇదేం బాగుండలేదు. మీరు కాసేపు బయటికి వెళ్ళండి అంది నాగభూషణాన్ని వాళ్ళ అత్తని చూసి. సిస్టర్, ఊరు నుంచి ఇప్పుడే వచ్చాను. రజనీకి సీరియస్గా ఉందని మామగారు టెలిగ్రామ్ ఇస్తే వచ్చాను. ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదు కదా? ఇంతకీ జబ్బేమిటో ఎవరూ చెప్పడం లేదు. ఆవిడకున్న కంప్లైంట్ ఏమిటి సిస్టర్? ఆయనేనమ్మా అల్లుడు గారు అంది వాళ్ళత్త. అలాగా, రండి, డాక్టర్ గారిని కలుసుకుందురు గాని వివరంగా అన్ని విషయాలు మాట్లాడతారు అందామె. అలా అంటూ ఆమె చూసిన జాలి చూపు అతను భరించలేకపోయాడు. గుండె చేత్తో పట్టుకున్నట్టుగా నర్సు వెంట వెళ్ళాడు. ఆమె అతన్ని బయట కూర్చోబెట్టి డాక్టర్తో మాట్లాడొచ్చింది. ఆ తర్వాత తీసుకెళ్లి పరిచయం చేసింది. నాగభూషణం రజనీ ఆరోగ్యం గురించి అడిగాడు. మరేం పర్వాలేదు, ఆవిడ కోలుకుంటున్నారు, ఆందోళన ఏం లేదనుకోండి. అయినా డాక్టర్ మధ్యలోనే ఆగిపోయి అతని వైపు చూశాడు.
ఏమిటది అన్నట్టుగా చూశాడు నాగభూషణం. చాలా ఘోరం జరిగిపోయింది. మీరు దాన్ని ఎలా తీసుకుంటారో తెలియదు. అప్సెట్ కాకుండా తాపీగా సానుభూతితో ఆలోచించాలి. నాగభూషణం ఊపిరి బిగబట్టి చెప్పండి అన్నాడు. విజయదశమికి ఊళ్ళో పందిళ్ళు వేసి నాటకాలు వేస్తూ ఉంటారు కదండి, చూద్దామని మీ ఆవిడ వాళ్ళ తమ్ముణ్ణి తీసుకొని వెళ్ళిందిట. తిరిగి వస్తున్నప్పుడు కాలువ దగ్గర స్టూల్స్కి వస్తోందని వాళ్ళ అక్కయ్యను అక్కడ ఉండమని చెప్పి గట్టు దిగాట అబ్బాయి. 2 నిమిషాల్లో తిరిగి వచ్చేసరికి ఆవిడ అక్కడ లేదట. ఇల్లు దగ్గరే కదా, వెళ్ళిపోయిందేమో అని ఇంటికొచ్చి చూస్తే ఇంటి దగ్గరికి రాలేదట. రాత్రల్లా వెతికారట, కానీ దొరకలేదు. పొద్దున్న ఆ కాలువ గట్టున ఆయిల్ మిల్లు పక్కన హై స్కూల్ కాంపౌండ్లో కొన ఊపిరితో మూలుగుతూ ఉంటే వాచ్మెన్ చూసి నలుగురిని పోగేసుకొని హాస్పిటల్లో చేర్చాడు. ఆ తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి తెలిసింది. పందిళ్ళు చూస్తున్నప్పుడు ఎవరో ముగ్గురు వ్యక్తులు కొంత దూరం వెనక వెనకే తిరిగి ఏడిపించారట. ఆ తర్వాత మళ్ళా వాళ్ళు కనిపించలేదట. బహుశా వాళ్లే ఈ పని చేసుంటారు. కనిపించకుండా వెంటపడి సమయం చూసి మీద పడుంటారు. నాగభూషణం ఆలకిస్తున్నాడే గాని డాక్టర్ చెప్తున్నది ఏమీ వినిపించడం లేదు. తన మనసు వికలమైనట్టు డాక్టర్కి కనిపించకూడదని అతి కష్టం మీద నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగా, ఐ సీ అని అతి సామాన్యంగా అనడానికి ప్రయత్నిస్తూ ఉన్న ఆ కంఠం అతనికే వింతగా అనిపిస్తోంది. ఆలోచించే ఓపిక కూడా ఉన్నట్టు లేదు. మనసు మొద్దుబారిపోయినట్టుంది. చాలా నిస్త్రాణగా ఆలకిస్తున్నాడు. వార్డులో నుంచి పిలుపొస్తే డాక్టర్ మళ్ళీ కలుద్దాం అని లేచాడు. నాగభూషణం యువతలకొచ్చాడు. ఎక్కడైనా ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళి కూర్చోవాలని ఉంది. ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం బావుండదని ఆగిపోయాడు. రజనీ దగ్గరకొచ్చాడు. ఆమె ఇంకా వెక్కిళ్ళు పడుతూనే ఉంది. ఊరుకోమని చెప్దామనుకున్నాడు. ఎంత ప్రయత్నించినా మాట బయటికి రావడం లేదు. మాట మాత్రమే కాదు, కనీసం శబ్దం కూడా. మోగవాళ్లాగా అయిపోయాడు. ఇంత అకస్మాత్తుగా తనలో వచ్చిన ఈ మార్పును రజనీ గుర్తుపట్టకూడదని లాకర్ మీదున్న బత్తాయి తీసి వలుస్తూ అతి ప్రయత్నం మీద మాటల్ని కూడగట్టుకున్నాడు. వలిచిన తొనల్ని ఆమెకి ఇస్తూ కూడగట్టుకున్న మాటల్ని అనబోయి ఏమీ అనలేక పొడి పొడిగా ఇందా ఇవి తిను అని మాత్రమే అనగలిగాడు. అప్పటికే అతని కంఠం పూడుకుపోయింది. ఎవరో గొంతుని పిడికిట్లో పట్టి బిగించేస్తున్నట్టు కీచుగా బయటపడ్డాయి మాటలు. ఇంకా నోరు విప్పితే మనసే బయటపడేట్టుంది. మౌనంగా తొనల్ని ఒక్కొక్కటిగా ఒలిచి లోపల గింజల్ని తీసి ఆమెకిస్తున్నాడు. ఆమె అందుకోకపోతే అతనే ఆమె నోట్లో పెడుతున్నాడు. మధ్య మధ్య కళ్ళనీళ్లు తుడుస్తున్నాడు.
గాలికి తల వెంట్రుకలు మాటి మాటికి నుదుటి మీదకి ఎగిరి పడుతూ ఉంటే వెనక్కి సర్దుతూ ఉన్నాడు. 2-3 అక్షరాల మాటలు పొడి పొడిగా అప్పుడప్పుడు మాట్లాడుతున్నాడు. ధారాళంగా మాట్లాడాలి అనుకున్నా సాధ్యం కావడం లేదు. మామగారు ఫ్లాస్కులో కాఫీయో పాలో పట్టుకొని వచ్చారు. ఆయన పలకరిస్తే అతి కష్టం మీద మాటలు తడుముకుంటూ సమాధానం చెప్పాడు. ఆ తర్వాత కూడా మామగారే మాట్లాడుతూ వచ్చారు. అతను శ్రోతగానే ఉండిపోయాడు. భోజనానికి టైం అయిందని ఇంటికెళ్ళి భోంచేసి వద్దామని పిలిచినా నాగభూషణం వెళ్ళలేదు. వెళితే వీధిలో వాళ్ళందరూ తన కేసు చూస్తారు. వాళ్ళ చూపుల్ని తట్టుకోవడం ఇప్పుడిక తనకి చేతకాదు. ఇంతకుముందు కొద్దిగా అయినా భరించగలిగాడు. ఇప్పుడు అందరి ఎదుటికి రావాలంటే సిగ్గుగా ఉంది. తల విరిచేసినట్టుగా ఉంది. ఏదీ పట్టించుకోకుండా, ఎవరిని చూడకుండా ధైర్యంగా వెళ్లే సాహసం లేదు. చూసి చూడనట్టు చూసి చూడలేదు అనుకునే నిర్లిప్తత లేదు. అందుకే అతను ఇంటికి వెళ్ళలేకపోయాడు. చీకటి పడే వరకు హాస్పిటల్లోనే ఉన్నాడు. అక్కడ అంతసేపున్నా ఎక్కువగా మాట్లాడవలసిన అవసరం లేకపోయింది. నిద్ర వచ్చినా రాకపోయినా రజనీ కళ్ళు మూసుకొని పడుకొనే ఉంది. నాగభూషణం రాత్రి బాగా చీకటి పడ్డాక గానీ ఇంటికి వెళ్ళలేదు. భోంచేద్దామని కూర్చుంటే అన్నం సరిగా సహించలేదు. పడుకుంటే నిద్ర కూడా కరువైపోయింది. మనసు నిండా అసహనం, ఆలోచనల నిండా అశాంతి. చింపి పారేసిన ఆలోచనలతో చెత్తకుండీలా ఉంది మనసు. కాళ్ళు తుడుచుకునే కొబ్బరి పట్టాలా పీచు రేగిపోయి ఉంది. పూడుకుపోయిన కాలువలా ఆలోచనలు పొర్లిపోయి చిత్తడి చిత్తడిగా ఉంది. తన మీద తనకే కోపం, తన కేసు తను చూసుకోవాలంటే సిగ్గు, తన జీవితం మీద అసహ్యం, తన మీద జాలి. తన కళ్ళ ఎదుటే ఒక బంగారు కల కరిగిపోయింది. ఎన్నో తీయని ఊహలు పక్వానికి రాకుండా కాయలుగానే రాలిపోయాయి. ఎంతో మధురంగా అమృతమయంగా పండించదలిచిన బ్రతుకు పంట ఎందుకు కొరగాకుండా పోయింది. బ్రతుకే పులిసిపోయింది. ఒక తీయని ఆలోచన, ఒక కమ్మని భవిష్యత్తు లేకుండా జీవితాంతం ఎలా గడపడం? హాయిగా ఆనందంగా ఒక చిరునవ్వైనా లేకుండా ఈ శిక్ష ఏమిటి తనకి? అతనికి తెలియకుండానే కన్నీరు చెంపల మీదుగా జారిపోయింది. ఆ రాత్రి అతని నిద్ర పోనేలేదు. ఉదయం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు బావమరిదిని పంపి ఇంటికే రిక్షా తెప్పించుకుని వెళ్ళాడు. మధ్యాహ్నం భోజనానికి రాలేదు. హాస్పిటల్లో తినేసొచ్చాడు. రజనీకి అత్తగారికి క్యారియర్ వచ్చింది. రజనీ ఆకలిగా లేదు, తినలేను అంటే, చూడు అసలే నీరసంగా ఉన్నావు, అన్నం తినకపోతే మరీ నీరసపడిపోతావు, తిను అన్నాడు.
ఆమెకు కళ్ళనీళ్లు తిరిగాయి. 2-3 బొట్లు టపటపా రాలిపడ్డాయి. ఆమె ఎందుకు కళ్ళనీళ్లు పెట్టుకుంటుందో అతనికి అర్థమైంది. ఇంతకుముందు ఎప్పుడైనా ఆమె అన్నం తిన్నంటే దగ్గరుండి ప్రేమతో బుజ్జగించి కబుర్లు చెప్పి మురిపించి అభిమానంతో కోప్పడి చిన్నపిల్లలా ఆమెను బెల్లించి తను చిన్నపిల్లవాడై ఆమె అన్నం తినే వరకు వేధించుకు తినేవాడు. కూర్చున్న స్థలంలో నుంచి ఆమె లేవలేకపోతే బలవంతంగా చేతుల మీద ఎత్తి పట్టుకొని లాక్కొచ్చేవాడు. అలా అతని చేత ఎత్తించుకోవాలనే ఆమె భోంచేయనని అప్పుడప్పుడు మొరాయించేది. ఆ దృశ్యాలే ఆమె కళ్ళ ముందు తిరిగుండాలి. నాగభూషణం కళ్ళలోనూ అవే దృశ్యాలు. దొరికిపోయిన దొంగలాగా నాగభూషణం ఆమె ముఖంలోకి చూడలేకపోయాడు. మెల్లగా లేచి ఆమెను మంచం మీద లేవనెత్తి కూర్చోబెట్టాడు. స్టూలు దగ్గరగా జరిపి టిఫిన్ క్యారియర్ దాని మీద పెట్టాడు. చూడు రజనీ, ఎలాగోలా హితవు చేసుకొని అన్నం తినాలి, లేకపోతే మరీ నీరసంగా ఉంటుంది. తిను, నువ్వు తినకపోతే నా మీద ఒట్టే అన్నాడు. అతనికి వట్ల మీద నమ్మకం లేదు, అది ఆమెకు తెలుసు. తను తనలాగా మాట్లాడలేకపోతున్నానని అతనికి కూడా తెలుసు. ఆమె ఎంగిలిపడి మానేసింది. బలవంతం చేయలేకపోయాడు. సాయంకాలం వరకు అక్కడ ఉండాలంటే నాగభూషణానికి బోరుగా అనిపించింది. అలా వెళ్ళొస్తాను అని చెప్పి దగ్గరలో సినిమా హాల్ ఉంటే మ్యాట్నీకి వెళ్ళాడు. సినిమా చూసే మూడు కూడా లేదు. హాల్లో కూర్చున్నాడే గాని ఆలోచనలు అక్కడా ఆగలేదు. ఇంటర్వెల్ వరకు ఏదో విధంగా గడిపినా ఆ తర్వాత నిద్రపోయాడు. సినిమా విడిచిపెట్టాక ఎవరో నిద్రలేపితే లేచాడు. హోటల్లో కాఫీ తాగి హాస్పిటల్లో ఓ పావుగంటుండి ఇంటికి వెళ్ళిపోయాడు. రాత్రి మామగారితో మర్నాడు తాను వెళ్ళిపోతాను అంటే మరో రోజు ఉండమన్నారాయన. మర్నాడు ఉదయం రజనీని ఇంటికి తీసుకొస్తున్నారుట. ఆ మరుసటి రోజు వెళ్ళొచ్చన్నారు. మర్నాడు ఉదయం రజనీని తీసుకురావడానికి మామగారితో పాటు నాగభూషణం కూడా హాస్పిటల్కి వెళ్ళాడు. రిక్షా దొరక్కపోతే కొంత దూరం నడిచి వెళ్ళక తప్పింది కాదు. తల వంచుకొని నడుస్తున్నాడు. తెలిసిన వారెవరో వాళ్ళ మామగారిని పలకరించారు. అమ్మాయి ఆరోగ్యం గురించి పరామర్శిస్తున్నాడు ఆ వ్యక్తి. వీధి మధ్య నిల్చొని మాట్లాడుతున్నారు. నాగభూషణానికి తల కొట్టేసినట్టుగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ గారితో మాట్లాడొస్తానని మామగారు వెళ్ళారు. నాగభూషణం నేరుగా వార్డులోకి వచ్చాడు. రజని ఇంకా మంచం మీద ఉంది. అత్తగారు సామాను సర్దుతున్నారు. మంచం దగ్గరకు వచ్చాడు. రజని అటు తిరిగి పడుకోనుంది. ఇంకా పడుకోనే ఉందేమిటి? లేపి కూర్చోబెట్టండి. మామగారు డాక్టర్ గారితో మాట్లాడడానికి వెళ్ళారు. రాగానే ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు అత్తగారితో. లేమ్మా, లేచి కూర్చో, అబ్బాయి వచ్చాడు అంది. దగ్గరకొచ్చి లేవదీసి కూర్చోబెట్టింది. కూతురు చెక్కిళ్ళ మీద కన్నీటి చారికలు ఉంటే కొంగుతో తుడిచింది. తడిసిన తలగడను నాగభూషణం చూశాడు. రోజల్లా ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఇక ఆరోగ్యం ఏం బాగుపడుతుంది?
లాలనగా అనబోయిన అతని కంఠం కసురుకున్నట్టు వినిపించింది అతనికే. ఆ వెంటనే మళ్ళీ, అలా ఏడవకూడదు రజనీ, ఏడిస్తే నీ ఆరోగ్యం మరీ పాడైపోతుంది అన్నాడు. ఆమె ఉబ్బిన కళ్ళతో కొద్ది క్షణాలు అతన్నే చూస్తూ ఉండిపోయింది. చూస్తున్న ఆమె కళ్ళల్లో నుంచి కన్నీరు జలజలా కారిపోయింది. వాళ్ళమ్మ మందలిస్తూ కన్నీరు తుడిచింది. అతను మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. మామగారు వచ్చి వెళ్ళిపోవడానికి ట్యాక్సీ ఏర్పాట్లు చేస్తున్నారు. నాగభూషణం ఒకసారి డాక్టర్ని కలిసి చెప్పి వద్దామని వెళ్ళాడు. చూడండి నాగభూషణం గారు, ఆవిడ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి సుమండి. ఆమె మనసుకు ఏమాత్రం బాధ కలిగినా తట్టుకోలేదు. చాలా వీక్గా ఉంది. ఏ విధంగానూ ఆమెకు మనస్తాపాన్ని కలిగించకూడదు. ఆమె మనసుకు తగిలిన ఈ గాయం మానే వరకు ఆవిడ రోగి కిందే లెక్క. ఆ విషయం ఇంట్లో వాళ్ళంతా ఎప్పుడూ గుర్తుంచుకోవాలి అన్నాడు డాక్టర్. తల ఊపి ఆయన దగ్గర సెలవు తీసుకొని వచ్చేశాడు. ట్యాక్సీలో ఇంటికి వస్తుంటే డాక్టర్ చెప్పిన మాటలే అతని చెవుల్లో మాటిమాటికి వినిపిస్తున్నాయి. డాక్టర్ అలా ఎందుకు చెప్పారో అర్థం చేసుకోలేకపోలేదు. ఆమె విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలంటే అర్థం ఆమెకు బాధ కలిగించొద్దని. ఎందువల్ల ఆమెకు బాధ కలుగుతుందో డాక్టర్ చెప్పకపోయినా తనకి తెలుసు. ఆయన అలా ఊహించడం అసహజమేమీ కాదు. తను ఒక సామాన్యుడు, రాగద్వేషాలకు అతీతం కాని అతి సామాన్యమైన మనసు తనది. ఇలాంటి మనసు ఉన్నతంగా ఎలా ఆలోచించగలుగుతుంది? తను ఒక మహాత్ముల్లాగా ఎలా ప్రవర్తించగలడు? ఏ ప్రత్యేకత లేని, ఏ గొప్పతనము లేని అతి సాధారణమైన మామూలు మనిషి తను. నాగభూషణానికి గత 2 రోజులుగా మాటి మాటికి ఇద్దరు వ్యక్తులు గుర్తుకొస్తున్నారు. వాళ్ళని గురించి ఆలోచించడం అతనికి ఇష్టం లేకపోయినా వాళ్ళు అస్తమానం గుర్తుకొస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా గుర్తుకొచ్చారు. అతని కళ్ళల్లో ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళ వీధిలో ఉండే రాములు కదిలాడు. రాములు ఓ అల్యూమినియం కంపెనీలో పోతపోసిన పాత్ర సామాన్లకు తరిమిన పట్టే కార్మికుడు. తన భార్య మరొకరితో తిరుగుతుందని చావగొడితే పుట్టింటికి పారిపోయి 2 నెలల తర్వాత వచ్చినప్పుడు ఏమీ జరగనట్టే అన్నీ మరిచిపోయి ఏలుకున్నాడు. రాములు మహాత్ముడు కాదు, మామూలు మనిషి. నాగభూషణం రాముల్ని గురించి ఆలోచించాడు. అతని కళ్ళల్లో మరో వ్యక్తి కూడా కదిలాడు. వాళ్ళ ఆఫీసులో లోగడ పనిచేసి మానేసిన వహీదున్నీసా బేగం భర్త అతను. వహీదున్నీసా కొంతకాలం క్రితం ఓ కేసులో చిక్కుకున్నట్టు ఆఫీసులో చెప్పుకున్నారు. పోలీస్ రైడింగ్లో ఓ హోటల్లో పట్టుబడిందిట.
అప్పట్లో పోలీసులు ఆఫీస్ చుట్టూ 4-5 సార్లు తిరగడం చూసి కూడా అదే సెక్షన్లో పనిచేస్తున్న ఓ యూడీసీ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకిప్పుడు ఇద్దరు పిల్లలు కూడా. ఆ యూడీసీ హుస్సేని మహాత్ముడు కాదు, అతి సాదా వ్యక్తి. నాగభూషణం రాముల్ని గురించి కూడా ఆలోచించాడు. రాములు, హుస్సేని తనలాటి వారే, తనకన్నా అతి సామాన్యులే. కానీ నాగభూషణం ఆలోచనలు ట్యాక్సీతో పాటు ఆగిపోయాయి. గుమ్మం ముందు ఆగిన ట్యాక్సీని, అందులో నుంచి దిగుతున్న రజనీని వీధి వీధంతా చూస్తున్నా నాగభూషణం ఆమెకు చెయ్యి ఆసరా ఇచ్చి మెల్లగా మెట్లెక్కించి లోపలికి తీసుకెళ్లాడు. ప్రభ ఎదురొచ్చి పలకరిస్తే ఆమెను కావలించుకొని గొల్లున ఏడ్చేసింది. ఎంతకీ ఊరుకోకపోతే నాగభూషణమే కల్పించుకొని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టాడు. జేబు రుమాలుతో ఆమె కన్నీటిని తుడిచాడు. ప్రభ రజనీకని కాఫీ పట్టుకొస్తే తనే అందుకొని చల్లార్చి ఆమెకు పట్టాడు. ఆమె ఉలుకు పలుకు లేకుండా అతను చేసే ప్రతి చర్య నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ నిర్లిప్తంగా అతను చెప్పినట్టు చేస్తుంది. ఆమె అలా చూస్తుంటే నాగభూషణానికి గుండె దేవినట్టుగా ఉంది. ఎప్పుడూ కళకళ్లాడుతూ కబుర్లు చెబుతూ ఉండే ఆమె చలాకీతనం ఇప్పుడు లేదు. పాడైపోయిన రేడియోలా దిగాలుగా ఉందామె. గూడు వదిలిన పక్షిలా చిరునవ్వు ఎటో ఎగిరిపోయింది. కళ్ళల్లో వెలుగులేదు. మబ్బేసినట్టు మసకబారిపోయాయి. ఆగిపోయిన గోడ గడియారంలా ఉందామె. క్షణం తీరికలేనట్టు ఏదో ఒక పని చేస్తూ ఉండేదెప్పుడు. ఆ చైతన్యం, ఆ ఉత్సాహం ఇప్పుడు ఏ మరలోనో చిక్కుకుపోయాయి కాబోలు. ఏ తుప్పుపట్టిన చక్రంలోనో ఘనీభవించిపోయి ఉండాలి. ఆ రజనీకి ఈ రజనీకి ఎంత తేడా! అప్పుడామె వర్షాకాలంలో కొండవాగు, ఇప్పుడు ఎండిపోయి ఇసుక డొక్కలతో దైన్యాన్నంతా నింపుకున్న వేసవివాగు. నాగభూషణం ఓ 5 నిమిషాలు ఆమె పక్కనే మంచం మీద కూర్చుని, కాసేపు పడుకొని రెస్ట్ తీసుకో అని చెప్పి వచ్చేశాడు. నడవాలో భోజనాల టైం వరకు న్యూస్ పేపర్ తిరగేస్తూ ఉండిపోయాడు. భోజనం చేసి ఈజీ చైర్లో అలా జారబడితే నిద్ర పట్టేసింది. లేచేసరికి 3 అయింది. ముఖం కడుక్కుందామని తువ్వాలు గురించి రజనీ ఉన్న రూంలోకి వెళ్ళాడు. మంచం మీద గోడకి చేరబడి ఏదో రాసుకుంటున్న రజనీ అతని అలికిడి విని చటుక్కున రాయడం ఆపేసి కాగితాన్ని తలకిడి కింద పెట్టేయడం నాగభూషణం చూశాడు గాని అట్టే పట్టించుకోలేదు. కానీ బాత్రూంలో సబ్బుతో ముఖం రుద్దుకోబోతూ చటుక్కున ఆగిపోయాడు. మనసులో ఏమూలో కదిలిన చిన్న ఆలోచన మనసంతా తరంగాలుగా చుట్టేసి అల్లుకుపోయింది. అతను సబ్బుని, నీళ్ల చెంబుని అక్కడే పడేసి హడావిడిగా ఆమె గదిలోకి వచ్చాడు. ఆమె చేతిలో కాగితాలు లేవు కానీ పెన్ను మాత్రం క్యాపు తెరిచే ఉంది. చేతిలోని పెన్నుని చాలా తాపీగా కింద పెట్టి పక్కన గ్లాసులో నీళ్లుంటే అవి తీసుకొని తాగింది. నాగభూషణం తువ్వాలు పెట్టడానికి వెళ్ళినట్టుగా అక్కడ పడేసి చొక్కా వేసుకొని ఇవతలకు వచ్చేశాడు. నడవాలో ఈజీ చైర్లో న్యూస్ పేపరు, వారపత్రిక చూస్తూ ఉండిపోయాడు. ఇంట్లో వాళ్ళు మధ్యాహ్నం కాసేపు ఓ కునుకు తీసి అప్పుడే లేచి టిఫిన్లు చేసే ప్రయత్నంలో ఉన్నారు. మామగారు ఇంకా నిద్ర లేవలేదు. కోటి మధ్యాహ్నం అసలు ఇంట్లోనే లేడు. రజని బాత్రూంకి కాబోలు దొడ్లోకి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చేసరికి నాగభూషణం గదిలో తలదువ్వుకుంటున్నాడు. ఆమె మామూలుగా వచ్చి పడుకుంది. నాగభూషణం మంచం మీద కూర్చొని అటు తిరిగిపోయి ఉన్న ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, రజనీ, రేపు నేను వెళ్ళిపోతున్నాను. నీ ఒంట్లో బాగా స్వస్థత చేకూరాక ఉత్తరం రాస్తే వచ్చి తీసుకెళతాను. నీకు తెలుసు కదా నేను ఒంటరివాణ్ణని. నువ్వు లేకపోతే నేను పిచ్చివాణ్ణైపోతాను. నాకు శాశ్వతంగా దూరమై నన్ను పిచ్చివాణ్ణి చేయనని చెప్పు. నువ్వేమీ తప్పు చేయనప్పుడు నువ్వెందుకు అలా బాధపడతావు? చచ్చిపోవాలి అనుకోవడం శుద్ధ తెలివి తక్కువ. అలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయనని మాటివ్వు. రజనీ, నువ్వు ఆ ప్రయత్నాలు చేయొద్దు. అంత ఘోరంగా నన్ను శిక్షించొద్దు. రజనీ తలగడ కింద చెయ్యి పెట్టి చూసింది. అక్కడ ఉంచిన కాగితం చేతికి తగల్లేదు. చివాలన లేచి కూర్చుని తలగడ తీసింది. కాగితం లేదు. నాగభూషణం జేబులో నుంచి అసంపూర్తిగా రాసి ఉన్న ఓ కాగితం తీసి ఆమె కళ్ళ ఎదుటనే ముక్కలు ముక్కలుగా చించేసి కిటికీలో నుంచి అవతలకి విసిరేశాడు. ఈ ఉత్తరం నేను చూసుండకపోతే ఏ రాత్రి వేళ నువ్వు. అతను ఇంకా మాట పూర్తి చేయలేదు. రజనీ బోరున ఏడుస్తూ అతని గుండెల మీద వాలిపోయింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన షీలా వీర్రాజు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.